హాయ్, నమస్తే, welcome to KK News. Uppal భగాయత్లో ఉన్నాము ఈరోజు. ఇక్కడున్న అక్రమ కట్టడాలు ఎక్కడ లేవు, ఇక్కడున్న అక్రమ కట్టడాలు ఎక్కడ లేవు. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే, ఈరోజు ఆల్రెడీ ఇక్కడ ఉప్పల్ భగాయత్లో కట్టద్దా అని అక్కడ బయట కూడా బోర్డు పెట్టడం జరిగింది. అయినా కూడా వీళ్ళు విచ్చలవిడిగా ఏ పర్మిషన్ లేకుండా మున్సిపాలిటీని మోసం చేసి వీళ్ళు ఏ పర్మిషన్ కడుతుర్రు. మరి అప్పులు ఏమంటే కావా? ఉప్పల్ డెవలప్మెంట్ ఎట్లా డెవలప్ అవుతుంది? ఇలాంటి అక్రమ కట్టడాలు కడుతుంటే, పెద్ద పెద్ద సెట్లు వేస్తుంటే ఎట్లయితే ఒకసారి చూపెట్టం అక్కడికి వెళ్ళని. ఇట్లాంటి పర్మిషన్ లేకుండా కడుతుంటే మన నాయకులకు కనిపిస్తలేదా? ఓ వాస్తవానికి మంచి డెవలప్ కావాలి, ఉప్పల్ డెవలప్ కావాలంటే మీరు కోట్ల కోట్ల రూపాయలు ఇట్లా పెట్టుబడి పెట్టి సెట్లు కడుతుంటారు. కడుతుంటే వెనక సీట్ మళ్ళీ ఎవరో కంప్లైంట్ ఇస్తే దాన్ని కూలగొట్టుడు. అదే ఫస్ట్ టైం మీరు తీసుకుంటే అయిపోతుంది కదా, ఫస్ట్ టైం పర్మిషన్ తీసుకుంటే అయిపోతుంది కదా. కావున ఏంటంటే అన్ని పేపర్లు వచ్చుడు, ఇదంతా ఎందుకు పంచాలి? కావున ఏమంటున్నంటే ప్రజలు ఏమంటున్నంటే ఇట్లాంటి పెద్ద పెద్ద సెట్లకు పర్మిషన్ ఇచ్చుకుంటా పోతే మరి ఉప్పల్ ఎట్లా డెవలప్ అవుతుంది? మున్సిపాలిటీ అప్పులు కాదా? అదే పక్కన చూసుకున్నట్టయితే ఇలా ఏమనంటే నిధులు లేవంటారు, పెట్టుబడి లేదంటారు. మరి ఇట్లా మీకు ఎక్కడ పడితే అక్కడ సెట్లు కానీ సెల్లర్లు కానీ, లేకపోతే G+2 అని G+4 కట్టుకుంటు కానీ ఈ రకంగా పర్మిషన్ ఇస్తుంటే ఇక మరి ఏడా అవుతుంది? మరి ఎక్కడ డెవలప్ అవుతుంది? అప్పుడే అవుతాయి కదా. ఇంత పెద్ద సెట్లకు మీరు ఈ రకంగా మీరు కరెక్ట్ పర్మిషన్ ఇస్తే ఉప్పలకి అయితే మంచి డెవలప్ అవడానికి మంచి నిధులు వస్తాయి కదా. ఒక దాదాపు ఒక 100-150 సెట్లు ఉన్నాయి ఇదే ఇక్కడ ఈ ఏరియాలో. కొంచెం ముందు చూసుకున్నట్టయితే మొత్తం కవర్ చేయి ముందుకెళ్ళు. ఇట్లాంటి పరిస్థితి ఉన్నది. చూసుకున్నట్టయితే మరి కూలగొట్టనంటే దాదాపు ఒక 150 సెట్లు ఉన్నాయి. మరి వాళ్ళు కట్టిన షెడ్ కూలగొట్టుడు జరిగింది. మేము ఇంతకుముందు పోయినాం అక్కడికి. మరి కట్టిన షెడ్ కూలగొట్టే వాళ్ళు కట్ట ముందుకే వాళ్ళని చూసి వాళ్ళకు పిలుచుకొని మరి అది కరెక్ట్ కాదా అని వాళ్ళకు పర్మిషన్ తీసుకోవాలని చెప్పొచ్చు కదా. మరి ఇది నాయకులకు కనిపిస్తలేదా? ఇది కనిపించా, ఇట్లాంటివి కనిపించా? ఎందుకు లంచాలకు అమ్ముడు పోతురా? కమిషన్ కనిపిస్తలేదా? లేకపోతే టౌన్ ప్లాన్ కనిపిస్తలేదా? ఒక నాయకులకు కనిపిస్తలేదా? నేనేమంటున్నా, తెలంగాణ ప్రజలారా, అన్యాయం అక్రమ కట్టడాల పైన మేము మాట్లాడుతుంటాం. ఈ మధ్యలో మాకు ఒక వార్త కూడా వచ్చింది, ఒక న్యూస్, ఒక రిపోర్టర్ కూడా ఫోన్ చేసిండు, పేరు చెప్పాం కానీ, అన్న ఈ మధ్యలో నువ్వు వార్త చేస్తారు భయపడ్డావా అని. ఎక్కడైనా ఖచ్చితంగా చేసుంటే మాకు ఇక్కడ వచ్చింది ఇది అన్యాయం ఉంది అన్న, ఇది అక్రమం కడుతురు అన్న అంటే బరాబర్ పోయి చేసుడు అవుతుంది. అంటే అక్కడికి వెళ్ళి మేము కవర్ చేసుడు జరుగుతుంది. మా కోసం చేస్తలేము.
ఉప్పల్ కాన్స్టిట్యున్సీకి డెవలప్ కావాలి, ఎవరే కానీ పర్మిషన్ తీసుకోవాలని మేము చెప్పడం జరుగుతుంది. మేము ఏదో కావాలి, మాకేదో ఇవ్వాలని చెప్తలేము మేము. అది పరిస్థితి చూసుకున్న పోతుంటే ఇట్లా అన్యాయం అక్కడ ఎన్నో ఉన్నాయి. చూసుకున్న పోతే అది ఒక్కడు కూలగొట్టుడు కాదు, ఆ కట్టిన వాళ్ళు కూలగొట్టే బదులు, ఎందుకంటే లక్షల పెట్టుబడి పెట్టి కూలగొట్టుడు కాదు, కట్టక ముందుకే పర్మిషన్ తీసుకోవాలని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇంత లక్షల పెట్టుబడి పెట్టి, కోట్ల పెట్టుబడి పెట్టి కూలగొట్టుడు అది పద్ధతి కాదు. కావున పర్మిషన్ తీసుకోవాలి, ఎందుకంటే ఎవరైనా ఒకటే. కావున దీని మీద చెప్పుడు జరుగుతుంది, సరే చర్యలు తీసుకోవాలని మీ దృష్టి తీసుకొస్తున్నా. Thank you. KK News.